టెక్నికల్ ఆన్సర్ ఏం చెప్తారు అక్కడ ప్రాజెక్ట్లో జరిగినటువంటి ప్రమాదానికి కానీ ఎందుకు జరిగింది ఏంటనే విషయంలో?
సి ఇప్పుడు ప్రాజెక్ట్లో ఏం జరిగిందనేటువంటిది నిపుణులు చెప్పాలి. ఇరిగేషన్ నిపుణులు, ఇంజనీర్లు ఇప్పుడు అక్కడికి ఇన్స్పెక్షన్కి వెళ్ళారు. వాళ్ళు ఇచ్చేటువంటి నివేదిక ఆధారంగా దాన్ని రెక్టిఫై చేయాల్సినటువంటి బాధ్యత ఈరోజు ప్రభుత్వం మీద ఉంటుంది. కానీ దురదృష్టవశాత్తు మూడు నెలలు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ప్రాజెక్ట్ను రిస్టోర్ చేసే దాని మీద దృష్టి పెట్టకుండా ఎంతసేపు ప్రతిపక్షం మీద బురద జల్లడం మీదనే వారికి ఎక్కువ తాపత్రయం కనబడతా ఉంది. ఇప్పుడు ఇది ప్రాజెక్టులలో ఈ రకంగా జరగడం అనేటువంటిది ఇదేమి ఫస్ట్ టైం కాదు. ఇప్పుడు పాలెంవాగు రెండుసార్లు జలయజ్ఞంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో జలయజ్ఞంలో ప్రారంభించినటువంటి పాలెంవాగు వరుసగా ఒకే రో రోజు రెండు సంవత్సరాలు కొట్టుకుపోయింది. అట్లా అనేక ప్రాజెక్టులు, కడెం కానీ, పాలెంవాగు కానీ, మరి ఈవెన్ ఎల్లంపల్లి ప్రాజెక్ట్ కానీ, ఇలా అనేక ప్రాజెక్టులు వివిధ సందర్భాల్లో దురదృష్టవశాత్తు జరుగుతూ ఉంటాయి. సో కానీ దాన్ని ఏం చేయాలి? ఒక బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వము దాన్ని రిస్టోర్ చేసి
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
రైతుల ప్రయోజనాలను, రాష్ట్ర ప్రయోజనాలను కాపాడేటువంటి ప్రయత్నం చేయాలి. కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి గారికి ఏంటంటే రాష్ట్ర ప్రయోజనాల కంటే ఆయనకు రాజకీయ ప్రయోజనాలే ముఖ్యంగా కనబడతా ఉన్నాయి. ఏదో పార్లమెంట్లో నాలుగు సీట్లు సంపాదించాలనేటువంటి ఒక దుగ్ధ కనబడుతుంది తప్ప ఈ రాష్ట్రం మీద కానీ రైతుల మీద ఆయనకు ప్రేమ లేకుండా పోయింది. దాన్ని రిస్టోర్ చేసే దానికంటే కూడా రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో దీన్ని భూతద్దంలో పెట్టి దీన్ని మా పార్టీని మీద బురద జల్లేటువంటి ప్రయత్నం చేసి రాజకీయంగా లబ్ధి పొందాలనే ప్రయత్నం చేస్తున్నారు. సో మేమేమంటున్నామంటే ఇదేదో కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీల కొట్లాటనో, ఇది రేవంత్ రెడ్డికి మాకు ఇంటి పంచాయతో కాదు. ఇది ఇది రాష్ట్ర ప్రజల భవిష్యత్తుకు సంబంధించినటువంటి అంశం. అందువల్ల ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచి వచ్చే వర్షాకాలంలోగా ప్రాజెక్టు పునరుద్ధరణ పనులు ప్రారంభమయ్యి సేఫ్ జోన్కు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది.
కేసీఆర్, హరీష్ రావే అక్కడ ఇంజనీర్లుగా మారిపోయి కట్టారనేది మూడో ఆరోపణ. వీటిపైన మీరు అక్కడ చాలా రోజులు అక్కడే స్టే చేసి పడుకొని మరీ పనులు చేయించారు కదా, వీటి మీరు ఏం చెప్తారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు జరుగుతున్నటువంటి ప్రచారాలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ గోబెల్స్ ప్రచారం చేస్తూ ఉంది. వాళ్ళు సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారాన్ని నడిపించడంలో ఆనాడు ఎన్నికల సందర్భంలో అదే చేశారు. ఇవాళ ప్రభుత్వంలోకి వచ్చినాక కూడా అదే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అక్కడ బొగ్గు వస్తే అదేమన్నా దాయడానికి ఏమన్నా చిన్న అగ్గిపెట్టనా, లేకపోతే అదేమన్నా మన ఇల్లు కట్టుకుంటున్నామా? మీరు ఆనాడు జలయజ్ఞంలో తెలంగాణ ప్రాంతంలో ముప్పై మూడు ప్రాజెక్టులు చేపట్టినారు. మీ పదేళ్ల జలయజ్ఞంలో ముప్పై మూడు ప్రాజెక్టులలో ఒక్క ప్రాజెక్టు కూడా పూర్తి చేయని చరిత్ర మీది. బుడ్డ బుడ్డ ప్రాజెక్టు కూడా పూర్తి చేయలే. ముప్పై మూడు ప్రాజెక్టులు చేస్తే మీ జలయజ్ఞం ధనయజ్ఞంగా మారిందని చెప్పి మొత్తం లోకమంతా కోడై కూసింది.
ఎస్, ఇది ఇది మొదటి అడుగు మాత్రమే. సుమారు రెండు మూడు వేల మంది మేడిగడ్డ ప్రాజెక్టు వరకు ఈరోజు చేరుకుంటారు. అక్కడే మేడిగడ్డ పరిశీలన తర్వాత అన్నారం వెళ్తారు. అన్నారం దగ్గర పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఉంటుంది. అన్నారంలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తర్వాత బీఆర్ఎస్ నేతల ప్రెస్ మీట్ ఉంటుంది. అక్కడే మీడియాకు అన్ని వివరిస్తారు.